సీరియస్, ఏపీలో వారందరికీ పింఛన్లు కట్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు తీసుకుంటున్న వారిలో అనర్హులు ఉన్నట్లు తేల్చింది. రెండు రోజుల పాటు నిర్వహించిన తనిఖీల్లో సంచలన విషయాలు బయటపడినట్లు అధికారులు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పదివేల పింఛన్లలో కనీసం ఐదు వందల మంది అనర్హులు ఉన్నట్లు తేలింది. ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. వచ్చే మూడు నెలల పాటు ప్రతి పింఛన్ను తనిఖీ చేయాలని జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లలో అనర్హులు ఉంటే వెంటనే వారి పింఛన్ను కట్ చేయాలని ఆదేశించారు. ఒకవేళ అధికారులు గనక నిర్లక్ష్యం వహిస్తే వారిపైన చర్యలు తీసుకుంటామన్నారు. అంతేకాదు, చంద్రబాబు అనర్హులు పింఛన్లు తీసుకోవడంపై సీరియస్ గా స్పందించారు. అనర్హులు ఉన్నట్లు తేలితే వారిపై చర్యలు తీసుకోవాలని, వారి నుంచి రెవెన్యూ రికవరీ చేయాలని, వారిపై కేసులు నమోదు చేయాలని ఆదేశించారు. దివ్యాంగుల పింఛన్లకు సంబంధించి చాలా తప్పులు జరిగాయన్నారు. కొందరు అర్హత లేకపోయినా పింఛన్లు తీసుకున్నారని వారందరిపై చర్యలు తీసుకోవాలన్నారు. సదరం సర్టిఫికెట్ల విషయంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని, అర్హత లేకపోయినా కొందరు డాక్టర్లు సర్టిఫికెట్లు జారీ చేస్తున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు ప్రస్తావించగా అలాంటి డాక్టర్లపైన చర్యలు తీసుకోవాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల తనిఖీ కోసం చేపట్టిన పైలట్ సర్వేలో నకిలీ పింఛన్లు గుర్తించారని, రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల మంది అనర్హులకు పింఛన్లు చెల్లిస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్యమంత్రికి వివరించారు. మూడు నెలల్లో అనర్హులను గుర్తించే ప్రక్రియ పూర్తి చేయాలని కలెక్టర్లకు సూచించారు. పింఛన్ల తనిఖీ పూర్తయ్యాక తాను మరోసారి కనీసం ఐదు శాతం పెన్షన్లను రాండమ్ గా చెక్ చేస్తానని, అందులో కూడా అనర్హులు బయటపడితే కలెక్టర్లు బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. ప్రతి సచివాలయ పరిధిలోనూ దివ్యాంగుల కోటాలో అనర్హులు పింఛన్లు పొందుతున్నట్టు గుర్తించారు అధికారులు. ఇదే విషయాన్ని పలువురు కలెక్టర్లు ముఖ్యమంత్రికి ప్రస్తావించారు. అలాగే తల్లిదండ్రులు చనిపోయి చిన్నారులు ఉంటే వారికి పింఛన్ ఇవ్వాలని ముఖ్యమంత్రి సూచించారు. సదరం ధృవీకరణ పత్రాలు అర్హులకే దక్కేలా చూడాలని, దీనికోసం కమిటీల పర్యవేక్షణలో సర్టిఫికెట్లను జారీ చేసేలా చూడాలన్నారు. ఈ మూడు నెలల్లో పింఛన్లను తనిఖీ చేయనుంది ప్రభుత్వం. ముఖ్యంగా సదరం సర్టిఫికెట్ల విషయంలో కలెక్టర్లు అధ్యయనం చేసి వచ్చే కలెక్టర్ల సమావేశం సమయానికి విధి విధానాలను రూపొందిస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల కేటగిరీలో భారీగా అనర్హులు పింఛన్లు పొందుతున్నట్లు సెర్ప్ గుర్తించినట్లు తెలుస్తోంది. వితంతువుల విభాగంలోనూ ఎక్కువగానే బోగస్ పింఛన్లు ఉన్నట్లు తేల్చారు. రెండు రోజుల పాటు నిర్వహించిన తనిఖీల్లో ఈ విషయం బయటపడింది. ఏ విభాగంలో ఎక్కువగా అనర్హులు ఉన్నారో గుర్తించే పనిలో ఉన్నారు. చాలా మంది నకిలీ సదరం ధృవపత్రాలతో దివ్యాంగుల పింఛన్లు పొందారని గుర్తించారు అధికారులు. దివ్యాంగుల పింఛన్ల కోసం వైద్యులపై ఒత్తిడి తెచ్చి వైకల్య శాతం ఎక్కువ నమోదు చేయించి లబ్ధి పొందినట్లు కొన్ని చోట్ల గుర్తించారు. ఇలాంటి అనర్హులను గుర్తించి అర్హతలుండి దక్కని వారికి పింఛన్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఓవైపు అనర్హులపై వేటు వేస్తూనే మరోవైపు అర్హత ఉండి పింఛన్ రాని వారికి న్యాయం చేయనుంది ప్రభుత్వం.